అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చర్చించబోయేటువంటి అంశం ఇస్లాంలో పేర్కొన్నటువంటి జీహాద్కు మరియు మీడియాలో చూపిస్తున్నటువంటి ఉగ్రవాదానికి ఎంత మాత్రము పొంతన లేదు. ఈ విషయాన్ని సంక్షిప్తంగా మనం ఈరోజు ఈ వీడియో ద్వారా చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. వాస్తవ అవాస్తవాలు తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం ఇన్షాల్లా. ముస్లిములను మట్టుకు మీడియా తీవ్రవాదులుగా పరిగణించడం చాలా దారుణమైనటువంటి విషయం. పలస్తీనా విషయంలో యూదులు చేసిందే ఇండియా విషయంలో బ్రిటిష్ ప్రభుత్వం కూడా చేసింది. దానిని క్రైస్తవ ఉగ్రవాదం అని చెప్పే ధైర్యం మీడియాకు లేదు. కానీ ఆనాడు భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నది అధిక శాతం ముస్లిములే అన్నది అతి కొద్ది మందికి తెలిసిన వాస్తవం. సిరాజుద్దౌలా, హాజీ షరియతుల్లా, బహదూర్ షా జఫర్, మౌలవీ సయీద్ అల్లావుద్దీన్, అష్ఫాఖుల్లా ఖాన్, బర్కతుల్లా భోపాలి, మౌలానా ముహమ్మద్ అలీ జౌహర్, ముఖ్తార్ అహ్మద్ అన్సారీ, ముహమ్మద్ గౌస్ సాబ్, major general Shahnawaz Khan, Abid Hasan Afrani, Maulana Hasrat Mohani, Maulana Muhammad Habibur Rahman, Maulana Abul Kalam Azad, doctor Saifuddin Kitchlew. వీరే కాకుండా ఇంకా ఎందరో ముస్లింలు భారతదేశ స్వాతంత్ర్యం కోసం కొన్ని వేల మంది ముస్లిం ప్రాణాలు త్యాగాలు చేశారు. కానీ వారి ప్రాణత్యాగాలు ఏవి ఎవ్వరికీ కనిపించవు. ఈనాడు భారతదేశంలో ఉన్న వారందరూ అనుభవిస్తున్న స్వాతంత్రంలో ఎందరో ముస్లింల ప్రాణ త్యాగాలు దాగి ఉన్నాయి. ఇస్లాం అవిశ్వాసులను చంపమని చెబుతుందని ఏ జ్ఞానము లేకుండానే మాట్లాడేవారు భారతదేశంలో అల్పసంఖ్యాక వర్గమైన ముస్లిములు ముస్లిమేతర దేశం కోసం, ముస్లిమేతరుల స్వాతంత్ర్యం కోసం చేసిన ప్రాణ త్యాగాలను గురించి ఎందుకు పట్టించుకోరు? ఎక్కడో ఓ ఉన్మాది ముస్లిం పేరు తగిలించుకుని ఏదైనా కాల్పులు చేస్తే ఇస్లాంను, మొత్తం ముస్లిం సమాజాన్ని నిందించేవారు కాస్త చరిత్రలో వారి కోసం ముస్లింలు చేసిన ప్రాణ త్యాగాలను కూడా గమనించాలి. ఈ విధంగా హీరోషిమా, నాగసాకిపై దాడి మొదలుకొని మొదటి, రెండవ ప్రపంచ యుద్ధాల్లో కోట్ల మందిని చంపిన ఘనత క్రైస్తవులదే. కానీ ఏనాడు మీడియా ఈ ఘటనలను క్రిస్టియన్ టెర్రరిజంగా అభివర్ణించలేకపోయింది. గుజరాత్లో హిందువులు ముస్లిములపై చేసిన దాడులు సైతం ప్రపంచం మొత్తం టీవీలలో వీక్షించింది. వందల ముస్లింలను వీధుల్లో పరిగెత్తించి దారుణంగా చంపారు. మక్కా మసీదు, అజ్మీర్పై దాడులు చేసింది స్వామి ఆసీమానంద, దేవేంద్ర గుప్తా, సునీల్ జోషి వగైరా వీరంతా హిందువులే. మరి మీడియా హిందూ టెర్రరిజం అన్న పేరును ఎందుకు ఉపయోగించలేదు?
కొన్ని వేల మంది రోహింగ్యా ముస్లింలను బుద్ధిస్టులు చంపారు. స్త్రీలను అత్యాచారం చేసి పురుషులను స్త్రీలను వారి వారి శరీర భాగాలు కోసి అత్యంత పాశవికంగా చంపిన సంఘటనలు మీడియాలో ప్రచార ప్రసార మాధ్యమ ద్వారా మనం చూసాం. కానీ మీడియా దానిని బుద్ధిస్ట్ టెర్రరిజం అనే పేరు ఎక్కడా ప్రస్తావించలేకపోయింది. చివరకు ముస్లిం పేర్లతో గోహత్యలు చేస్తుంది హిందూ సంస్థలే. గోహత్యలు చేస్తున్నది, గోమాంసం విస్తారంగా ఎగుమతి చేస్తుంది ముస్లిములు కాదు సోదర మహాశయులారా. కానీ పైకి ముస్లిం పేర్లు పెట్టుకుని గోమాంసం ఎగుమతి చేస్తున్న సంస్థలు హిందువులవన్నది అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. అల్ కబీర్ ఎక్స్పోర్ట్స్, ఇది పైకి వినడానికి ముస్లిములకు చెందిన సంస్థలా ఉంది. 400 ఎకరాల్లో తెలంగాణ రాష్ట్రంలో విస్తరించి ఉన్న భారతదేశంలోనే అతిపెద్ద గోమాంస ఎగుమతి సంస్థ ఇది. దీనిని నడుపుతుంది సతీష్ సబర్వాల్ అనే ఒక హిందూ సోదరుడు. ఇది ఏటా 650 కోట్ల టర్నోవర్ కలిగి ఉంది. అరేబియన్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్, దీని యజమాని సునీల్ కపూర్, ఇతను ముస్లిం కాదు. అల్ నూర్ ఎక్స్పోర్ట్ లిమిటెడ్, ఈ గోమాంస ఎగుమతి సంస్థ నడుపుతుంది సునీల్ సూద్, ఇతను ముస్లిం కాడు. ఇది ఉన్నది ఎక్కడో కూడా కాదు, గోరక్షణ పేరుతో ముస్లింలపై దాడులకు తెగబడుతున్నటువంటి యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రం షేర్ నగర్లో అన్నది మనం గమనించాల్సినటువంటి విషయం. ఏఓబి ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్, దీనికి యజమాని అరోరా, ఇతను ముస్లిం కాడు. Standard frozen foods exports limited, ఈ గోమాంస ఎగుమతి సంస్థ నడుపుతుంది కమల్ వర్మ, ఈయన ముస్లిం కాడు. Maharashtra food processing and cold storage private limited, ఈ గోమాంస ఎగుమతి సంస్థ నడుపుతుంది సన్నీ ఖటర్, ఇతను ముస్లిం కాదు. ఇవి కాక ఇంకా ఎన్నో హిందూ సంస్థల ద్వారా పైకి ముస్లింల పేర్లు పెట్టుకొని ప్రపంచవ్యాప్తంగా 18.50 లక్షల మెట్రిక్ టన్నుల గోమాంసం ఎగుమతి చేస్తున్నారు. కేవలం మోడీ ప్రభుత్వ హయాంలో 2015-16 మధ్య 26,682 కోట్ల రూపాయల ఆవు మాంసం ఎగుమతి అయిందని మనకి సమాచారం చెబుతోంది. వివరంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఆవు మాంసం ఎగుమతి చేయడంలో బ్రెజిల్ తరువాత రెండవ అతిపెద్ద దేశం మన భారతదేశమే. మరి నేడు ముస్లిమేతర గోమాంస ఎగుమతి సంస్థల్లో జరుగుతున్న గోహత్యలు నేటి గోరక్షకుల కళ్లకు కనబడడం లేదా? ఇది ముస్లిముల ముసుగులో కొనసాగుతున్న హిందూ ఉగ్రవాదం కాదా? కానీ ఇన్ని వాస్తవాలను కప్పేసి టెర్రరిజం అన్నది ముస్లిములకే సొంతం అన్నట్టు మీడియా చిత్రీకరించి చూపుతుంటే కొందరు చరిత్ర అవగాహన లేని వారు ఉగ్రవాదులందరూ ముస్లిములే అని పలకడం మొదలుపెట్టారు. కానీ ఖురాన్ చెబుతున్నదేమిటంటే, హత్యకు బదులు హత్య కానీ లేదా కల్లోలాన్ని వ్యాపింపజేసినందుకు కానీ కాక మరే కారణం వల్లనైనా ఒక మానవుణ్ణి చంపినవాడు సమస్త మానవులను చంపినట్లే, ఒక మానవుడి ప్రాణాన్ని కాపాడినవాడు సమస్త మానవుల ప్రాణాలను కాపాడినట్లే అని 5వ అధ్యాయము 32వ ఆయతలో తెలియచేయడం జరిగింది. ఒక మానవుడి ప్రాణాన్ని కాపాడినవాడు మొత్తం మానవుల ప్రాణాలను కాపాడినట్లే అని ఖురాన్ తెలియచెప్పింది తప్ప ఒక ముస్లింను కాపాడినవాడు అని ఎక్కడా చెప్పబడలేదు. ఇదే అనేక మంది ముస్లిములు భారత స్వాతంత్ర్య ఉద్యమంలో తోటి వ్యక్తుల ప్రాణాల కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టడంలో ప్రేరకంగా పనిచేసింది. ఈ విధంగా భారతదేశ స్వాతంత్ర్యం కోసం అప్పట్లో అనేక మంది ముస్లిములు చేసిన ప్రాణత్యాగం సైతం జిహాద్లో భాగమే. నేరస్తుడు సొంత వర్గీయుడైన శిక్ష పడాల్సిందే. నేరము, దానికి విధించే శిక్ష అన్న విషయాల్లో ఇస్లాం అవలంబించే న్యాయమైన విధానం ఏమిటో ఈ సందర్భంలో అందరూ తెలుసుకోవాల్సిందే. ఒక సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన విషయం, ఐశ్వర్యం, పేరు, పలుకుబడి గల వ్యక్తి దొంగతనం అతన్ని శిక్షించే విషయంలో ఏమాత్రం వెనకాడరాదు. మీకు పూర్వం జాతులు ఇటువంటి వారిని వెనకేసుకుని వచ్చే నాశనమయ్యాయి. అల్లా సాక్షి, మొహమ్మద్ కూతురు ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా అయినా సరే దొంగతనం చేస్తే నేను ఆమె చేతిని నరికేస్తానని తెలియజేశారు. ఒక దొంగతనం నేరానికే ఇంత తీవ్రంగా చెప్పిన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తోటి వ్యక్తులను అన్యాయంగా ప్రాణాలు తీయమని చెప్పడం సాధ్యమయ్యే విషయమేనా? ఈ మధ్య సౌదీ రాజకుటుంబానికి చెందిన యువరాజు ఓ సాధారణ వ్యక్తిని హత్య చేశాడు. ఇస్లాం లా ప్రకారం శిక్షను రద్దు చేయడం మరియు క్షమాభిక్ష పెట్టే అధికారం కేవలం చనిపోయిన వ్యక్తి కుటుంబీకులకు మాత్రమే ఉంటుంది. ఈ కేసులో మృతుడి కుటుంబీకులు క్షమాభిక్ష పెట్టడానికి ఎంతమాత్రమూ ఒప్పుకోలేదు. రాజకుటుంబం ఎన్ని రకాలుగా బ్రతిమలాడినా, కోరినంత ధనం వారి ముంగిట వేస్తామని చెప్పినా ఒప్పుకోలేదు. చివరికి ఉరిశిక్ష అమలు చేయబడింది. ఇది ఇస్లాం నేరస్తుల విషయంలో అవలంబించే ఇస్లాం న్యాయపరమైనటువంటి విధానం. ఈ మధ్యకాలంలో కొందరు అభినవ బోధకులు కొన్ని వాక్యాలు చూపి ఖురాన్ అవిశ్వాసులను చంపేయమంటుందని బురద జల్లే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. అలాంటి ఆదేశాలు నిజానికి బైబిల్ గ్రంథంలో, భగవద్గీతలో కూడా మీకు కోకొల్లలుగా కనిపిస్తాయి. కానీ అది వారికి ఎంత మాత్రము తెలియదు. తెలిసిందల్లా ఇస్లాంపై ఏదోలా బురద చల్లటమే. వాస్తవానికి అప్పట్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో జరిగిన యుద్ధాలు కేవలం ధర్మాన్ని అణచడానికి శత్రువులు కాలు దువ్వినప్పుడు దైవ ధర్మ పరిరక్షణకు చేసిన యుద్ధాలే తప్ప తమ తరపున అమాయకులపై చేసిన యుద్ధాలు ఎంతమాత్రం కూడా కావు. ఈ వాస్తవాలేవి పట్టించుకోకుండా మీడియా సృష్టించిన ఇస్లామిక్ టెర్రరిజం అనే తెలివి తక్కువ మరియు అర్ధరహితమైన పదాన్ని పట్టుకొని ఇస్లాంను, ముస్లిములను ఉగ్రవాదంతో ముడిపెట్టడం, ఇస్లాంను ఒక బూచీగా ప్రజలకు చూపి తమ మత రాజకీయాలకు వాడుకోవడమే వాస్తవానికి ఘోరమైన ఉగ్రవాదం. మరి మహాశైలరా, మనం స్వచ్ఛమైనటువంటి మనసుతో వాస్తవికతలను గుర్తించాలి. ఈ యొక్క వీడియో ద్వారా ఏ ధర్మాన్నో కించపరచడం నా ఉద్దేశం కాదు. ప్రతి ధార్మిక గ్రంథంలో కూడా జిహాద్కు సంబంధించినటువంటి, అంటే ధర్మ యుద్ధానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఉన్నాయి. కానీ వాటి కాంటెక్స్ట్లు వేరు, అంటే వాటి సందర్భ సారాలు వేరు. అలాగే ఖురాన్లో కూడా సందర్భసారంగా కొన్ని విషయాలు జిహాద్ పరంగా చెప్పబడ్డాయి. వాటిని సరైన విధంగా అవగాహన చేసుకోకుండా వాటికి పెడార్థాలు తీసి ప్రజల ముందు తప్పుగా ప్రస్తావించడం ఇది ముస్లిం సమాజానికి తీరని నష్టాన్ని చేకూర్చేటువంటి విషయం. కాబట్టి అవగాహన లేనటువంటి సోదరులను కూడా నేను సవినయంగా విన్నవించుకునేది ఏమిటంటే, మీరు విమర్శనాత్మకంగా అయినప్పటికి కూడా దివ్య ఖురాన్ గ్రంథాన్ని, దాని విశ్లేషణను మరియు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేసే ప్రయత్నం చేయండి. ఆపై మీరు వాస్తవాన్ని గ్రహించే అవకాశం ఉంటుంది. అప్పటికి కూడా మీకు ఏవైనా అభ్యంతరంగా అనిపించినట్లయితే దాని విషయంలో 1కి 10 సార్లు లోతైన అవగాహన చేసుకుని కానీ బయటకు చెప్పే ప్రయత్నం చేయకండి. దీనివల్ల మీరు ఒక పెద్ద సమూహానికి తీరని నష్టం చేసిన వారిలో జమ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి భారతదేశం సుఖశాంతుల, శ్రేయోశుభాల వాతావరణంలో ముందుకు కొనసాగాలి అని అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారు తమ మతాన్ని ఉన్నతంగా ఆచరించుకుంటూనే ఇతర మతాలను గౌరవించే విధంగా తయారు కావాలి. స్నేహము, సౌభ్రాతృత్వము, పరమత సహనము అనే విషయాలను పెంపొందించుకోవాలి. అప్పుడే మన దేశం అభివృద్ధి పదంలో అడుగులు వేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఉదార హృదయంతో ఈ సందేశాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీ సోదరుడు Abdul rehman.